మరి అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో ప్రజలు ఏ విధంగా మరి అష్ట కష్టాలు పడ్డారు. రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, యువత కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే ఒక సైకో పరిపాలన మనకి ఇచ్చాడు. ప్రజలందరినీ అణిచివేయడం, ప్రశ్నించే వారిని గొంతు నొక్కడం, లేదంటే దాడులు, ప్రతి జైల్లో పెట్టడం, ఇలాంటి నిరంకుశ పాలన ఈ 5 సంవత్సరాలను ప్రజలందరూ అబ్జర్వ్ చేశారు. సంక్షేమాలు ఇచ్చేస్తున్నాడు జగన్ తిరగలేదు అనుకుంటున్నారు, కానీ ప్రజలు అయ్యే కాదు, మిగతా అన్ని అంశాలు అమరావతిని నాశనం చేయడమే కానీ, పోలవరం నాశనం చేయడమే కానీ, మరి అన్ని విషయాల్లో నేను ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేశారో రాష్ట్ర ప్రజలందరూ పక్కన గమనిస్తా ఉన్నారు. అతను వచ్చినప్పుడు పరదాలు కట్టుకురావడం, చెట్లు నరికేయడం, ఎవరితోటి మాట్లాడకపోవడం, కనీసం ఎమ్మెల్యేలతో ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడం, ఇలాగా ఒక నియంత మాదిరిగా ఆయన 5 సంవత్సరాలు పరిపాలన చేసి నేను అద్భుతమైన పరిపాలన అందించేసి నాకు తిరుగులేదు అని గర్వంతో why not 175 అని ఆయన ప్రకటించుకున్నాడు. ఆ రోజే చెప్పాం, ఏదో ఒక నెంబర్ మిస్ అవుతుంది, ఆ మధ్యదో చివరిదో ఏదో మిస్ అవుతుంది, అతనికి అన్ని సీట్లు వస్తాయని. కానీ ప్రజలందరూ కూడా మరి ఊహించిన రీతిలో ఈవేళ పట్టం కట్టారంటే ఎంత విసిగిపోయారు ఈ యొక్క అరాచక పాలన. ఏ విధంగా మరి ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మరి తెలుగుదేశానికి అధికారం కట్టబెడదాం, కూటమికి అధికారం కట్టబెడదాం అని యావత్ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అదే సందర్భంలో మరి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన మరి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో నిర్బంధించినప్పుడు ఆయన వచ్చి బేషరతుగా తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తాను, ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటు నేను చీలబెవ్వను, ఈ జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి అణిచివేస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన అన్న మాట ప్రకారం పట్టుబడి మరి కూటమిని ఏర్పాటు చేసి మరి అందులో తెలుగుదేశం బీజేపీతో కలిసి ప్రయాణం చేసేలాగా ఆయన ఒక ప్రణాళిక రచించి దానికి అనుగుణంగానే ఆయన ప్రయాణం చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి అవమానం జరిగితే వాళ్ళ భార్యను కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ అవమానం చేస్తే ఇది కౌరవ సభ, గౌరవ సభ కాదు, నేను ఈ సభకు రాను, నేనంటూ ఈ సభకు వస్తే మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తానని ఆనాడు ఆయన శపథం చేశారు. ఆయన అన్న మాట ప్రకారం ఆయన శపథాన్ని నిలబెట్టుకుని మరి అహర్నిశలు ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు నిరంతరం రాష్ట్ర ప్రజల మధ్య నుండి రాష్ట్ర ప్రజలందరికీ ఒక అవగాహన, అవేర్నెస్ తీసుకొస్తూ ఈ దుర్మార్గ పాలన అందరికీ చెప్పి గ్రౌండ్ రూట్ లెవెల్లోకి తీసుకెళ్లి మన ప్రజలందరినీ చైతన్యపరిచారు. దానికి రిజల్ట్స్ నిన్న మనం చూసాం. మరి వన్ సైడ్ గా రాష్ట్రంలో భారీ మెజార్టీతో అంత అభ్యర్థులందరినీ ఈ రాష్ట్రంలో గెలిపించడం జరిగింది. మరి అందరూ కూడా 160 సీట్లు రావడం అంటే మరి మాటలు కాదు. అన్ని సీట్లు మరి ఈవేళ ప్రజలు కట్టబెట్టారు, 164 సీట్లు మనకి కట్టబెట్టారు. ఈ యొక్క విజయం నిజంగా ప్రజలకు అంకితం. ఎందుకంటే ఇది ప్రజా విజయం. మరో పక్కన మోడీ గారు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఒక చంద్రబాబు నాయుడు, ముగ్గురు కలిసి ఈ యొక్క కూటమిని విజయ పదంలోకి నడిపించారు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఘనమైన తీర్పిచ్చిన ప్రతి ఒక్క పౌరుడికి మరి ఓటరుకి ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ కూటమి ఏర్పడడానికి మరి నేను ఇందాక చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ ఏ విధంగా సహకరించారో ఆ జనసేన నాయకులు కానీ అలాగే కార్యకర్తలు కానీ ఎంతో శ్రమించి ఎలక్షన్ లో పాటుపడ్డారు. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వారికి మరొకసారి నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. అలాగే బీజేపీ నాయకులకి, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ ఎన్నికల్లో కష్టపడి పనిచేశారు. మరి అందరూ కష్టపడిన ఫలితమే నిన్న రోజు ఈ రిజల్ట్. అలాగే ముఖ్యంగా మన కోనసీమ జిల్లాలో అందరూ కూడా మంచి మెజార్టీతో విజయం సాధించారు. క్లీన్ స్వీప్ తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి అంతా క్లీన్ స్వీప్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకి గంటి హరీష్ గారు ఎంపీగా భారీ మెజార్టీ తోటి ఘన విజయం సాధించడం, అలాగే ఆనందరావు గారు, అలాగే మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆనందరావు గారితో మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఘనమైన మెజార్టీ సాధించి విజయం సాధించడం, ఈ యొక్క విజయాన్ని అందించిన ప్రజలందరికీ పేరు పేరు మరొక్కసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మొదటి ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఏ విధంగా మీరు అందరూ చూశారు, నిన్న కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఏ విధంగా ఎన్డీఏ 165 స్థానాలు సాధించారు. అలాగే అసెంబ్లీ స్థానాలతో పాటు 21 ఎంపీ స్థానాలు కూడా మా ఎన్డీఏకి రావడం జరిగింది. దీన్ని చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఏ విధంగా ప్రజలు ఈ 5 సంవత్సరాలు విసిగిపోయి ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం పరిపాలన. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఒకటే మాట అన్నారు, వీళ్ళు ఒకటే తెలియజేశారు, సంక్షేమం సంక్షేమం అని ఒక మాట మాట్లాడారు. కానీ అది కూడా పూర్తిగా అందచేరింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఆనాడు వాళ్ళు అనేక అంశాల్లో మాట్లాడారు, అభివృద్ధి అన్నారు, కానీ ఎక్కడా కూడా ఈ 5 సంవత్సరాలు చేయలేదు. ప్రజలకి సంక్షేమం అని పేరంటూ ఒక చేత్తో ఇస్తూ ఇంకో చేత్తో వీళ్ళు లాక్కోవడం కూడా జరిగింది. ఏ విధంగా ట్యాక్సులు పెంచారో మీ అందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాలు ప్రజలు ఎక్కడైనా సరే వారి కష్టం, వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని పట్టించుకోలేని ఏకైక ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఈరోజు ప్రజలే సరైన తీర్పు నిన్న తెలియచేయడం జరిగింది. మీరు చూస్తూ ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు లేని విధంగా 165 స్థానాలు 175కి రావడం అంటే మీరు అర్థం చేసుకోవాలి ప్రజలు ఏ విధంగా విసిగిపోయి ఉన్నారని. అంటే మేము ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలకి ఇదే అవగాహన తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళన్నింటినీ కూడా ఒక యూటర్న్ లాగా తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడా కూడా ప్రజల పక్షాన పనిచేయలే, అభివృద్ధి చేయలే, సంక్షేమం కూడా అందచేయలేని పరిస్థితి. కానీ ఏదైనా అంటే బటన్ నొక్కాను, అందరికీ అందుతున్నాయి, మా అక్క చెల్లెమ్మ నేరుగా వారి అకౌంట్లోకి వెళ్తుందని తెలియజేశారు. కానీ ఎక్కడ చూసినా సరే వీళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్పించి ఎక్కడా కూడా ప్రజల్ని ఆదుకోలేని పరిస్థితి. వీరందరినీ ఈ 5 సంవత్సరాలు ఎక్కడైనా సరే ప్రజల పక్షాన వాళ్ళ సమస్యల గురించి పోరాటం ఎక్కడైనా చేస్తే అది కేవలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ బాధ్యత తీసుకుని పోరాటం చేసింది.
ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా ప్రజలు ఒకే మాట తెలియజేశారు. ఆనాడు 2014 నుంచి 19 వరకు మీరు చేసిన అభివృద్ధి ఇప్పుడు కూడా ప్రతి గ్రామంలోని అవే మాకు కనిపిస్తున్నాయి. కానీ ఈ 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి అభివృద్ధి కూడా గ్రామంలో పూర్తవలేదు. ప్రజలు ఒకే మాట తెలియజేశారు, రేపన్నాడు మెయిన్లీ కానీ అభివృద్ధి అయినా జరగాలైనా లేకపోతే సంక్షేమం అయినా అందారైనా ఇవన్నీ అయితే మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏతోనే సాధ్యం అని చెప్పి కూడా వారు ఈరోజు ఓట్ల రూపంలో తెలియచేయడం జరిగింది. మేము ఒక్కటే ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాం, ఖచ్చితంగా మీరు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం. మేము ఖచ్చితంగా రేపు మీకు నిజమైన అభివృద్ధి అండ్ సంక్షేమం అందజేసే బాధ్యత మేమందరూ తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అలాగే ఈ 5 సంవత్సరాలు మాతో పాటు తెలుగుదేశం అయిన జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి మాతో పనిచేస్తారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ గెలుపు మా ఒక్కరిదే కాదు, మనందరిది. ఈరోజు ప్రజలు గెలుపు తెలియజేశారు. ఇది ప్రజలు గెలుపు. ఎందుకంటే రేపన్నాడు మేము అందరం కూడా ముందుకు వచ్చింది ఒకే ఒక లక్ష్యంతో. రేపన్నాడు మనము ఖచ్చితంగా రేపు ఏమేమి ఆగిపోయాయో, ఆనాడు 5 సంవత్సరాల ముందు ఆగిపోయినా మన రాజధాని అయినా సరే, పోలవరం అయినా సరే, ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనున్న అభివృద్ధి అయినా సరే, ఇవన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి, పూర్తి చేయాలనే బాధ్యత మేమందరం కలిసి ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రజలందరికీ కూడా మేము తెలియజేసుకుంటాం. అలాగే ఇక్కడ ఈ ఎన్నికల ప్రచారంలోని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేశారు. మా గెలుపు గురించి మీరు ఏ విధంగా మీరు కష్టపడ్డారో మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరూ మాతో పాటు కలిసి ఉన్నారు. మేము ఖచ్చితంగా మీ అందరితో ఏ విధంగా మా నాన్నగారు మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాను. మరొకసారి ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పార్లమెంట్లోని గెలిచిన 7కి 7 అసెంబ్లీ ఎమ్మెల్యేలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, ఆనాడు నా పుట్టినరోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నాకు నా టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజున ఆయనకు ఒకే మాట ఇచ్చాను, ఖచ్చితంగా సార్ మీరు నాకు నా పుట్టినరోజున మీరు నాకు నా క్యాండిడేచర్ మీరు అనౌన్స్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నేను ఇక్కడ ఉన్న 7 నియోజకవర్గాల అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా గెలిపించుకొని మీకు నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని కూడా నేను ఆ రోజు తెలియజేసుకున్నాను. నాతో పాటు ఈ గెలుపుకి సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా మా అందరికీ అండగా నారా చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, పవన్ కళ్యాణ్ గారైనా సరే, మోడీ గారైనా సరే, ఈ ఎన్నికల ప్రచారంలోని వాళ్ళు ప్రత్యేక మాకు అందరికీ కూడా సహకరించడం, మాతో తోడుగా ఉండడం, వాళ్ళు ముగ్గురు మాత్రం కలిసి రేపు ఏదైనా సాధ్యం, రేపు మేము అనుకున్న అభివృద్ధి అయినా, మేము అనుకున్న రాజధాని అయినా ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురితో సాధ్యం అని కూడా మా అందరికీ పూర్తి నమ్మకం ఉంది. అది కూడా ప్రజలకి కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ రాజధాని కట్టే బాధ్యత మేము చేస్తామని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఆయన ఎప్పుడు నన్ను మా నాన్నగారు చనిపోయినప్పటి నుంచి నన్ను ఒక కొడుకులాగా ఆయన నన్ను నడిపిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఎప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళమంటారో ఆ విధంగా నేను నడుచుకుని వెళ్తాను. కానీ నేను ఎక్కడా కూడా ఈ విషయాల గురించి నేను అడగను కూడా. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నన్ను నువ్వు ఎదగాలి, నువ్వు రేపన్నాడు నీ మీద ప్రజలు ఒక నమ్మకం పెట్టుకున్నారు, మీ నాన్నగారి మీద ఏ విధంగా నమ్మకం పెట్టుకున్నారో నువ్వు అది కొడుకుగా నీ మీద నమ్మకం చూపించారు ఈసారి. వాళ్ళని నువ్వు ముందుకు నడిపించాలి, వాళ్ళని మీ నాన్నగారి విధంగా నువ్వు ముందుకు నడవాలి, ఆ విధంగా నడిపిస్తున్నారు. ఆ విధంగా ఆయన ఏది చెప్తే దానికి మేము రెడీగా ఉంటాం. కానీ ఎక్కడా కూడా నాకు ఈ విషయాల గురించి నేనైతే మాత్రం ఎప్పుడు అడగను, లేకపోతే నేను మాట్లాడను కూడా. Right sir. ఆయన ఎప్పుడు నన్ను మా నాన్నగారు చనిపోయినప్పటి నుంచి నన్ను ఒక కొడుకులాగా ఆయన నన్ను నడిపిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఎప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళమంటారో ఆ విధంగా నేను నడుచుకుని వెళ్తాను. కానీ నేను ఎక్కడా కూడా ఈ విషయాల గురించి నేను అడగను కూడా. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నన్ను నువ్వు ఎదగాలి, నువ్వు రేపన్నాడు నీ మీద ప్రజలు ఒక నమ్మకం పెట్టుకున్నారు, మీ నాన్నగారి మీద ఏ విధంగా నమ్మకం పెట్టుకున్నారో నువ్వు అది కొడుకుగా నీ మీద నమ్మకం చూపించారు ఈసారి. వాళ్ళని నువ్వు ముందుకు నడిపించాలి, వాళ్ళని మీ నాన్నగారి విధంగా నువ్వు ముందుకు నడవాలి, ఆ విధంగా నడిపిస్తున్నారు. ఆ విధంగా ఆయన ఏది చెప్తే దానికి మేము రెడీగా ఉంటాం. కానీ ఎక్కడా కూడా నాకు ఈ విషయాల గురించి నేనైతే మాత్రం ఎప్పుడు అడగను, లేకపోతే నేను మాట్లాడను కూడా.